Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించి ఆ తర్వాత సింహరాశి, అలాగే కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి ఇలా ఒక్కో రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన ఈ 6 నెలల కాలాన్ని దక్షిణాయనమని అంటారు. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దక్షిణాయన సమయంలో kumbha rashi వారి జీవితం ఎలా ఉండబోతోంది, అలాగే ఈ రాశివారు ఈ సమయంలో పితృదేవతలకు ఎలాంటి దానాలు చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశిలోకి ధనిష్ట నక్షత్రం 1, 2, 3 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో 11వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. కుంభరాశిలో జన్మించిన వారు తమకున్న దాంట్లోనే సర్దుకుని బ్రతికే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం లేకపోతే వారికి ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసుకుందాం. kumbha rashi వారికి పితృదేవతల అనుగ్రహం లేకపోతే తమ తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న సమస్యలు రావడం, అలాగే మీ తల్లిగారి కారణంగా కానీ మీ అత్తగారి వల్ల కానీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం, అలాగే అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి రావడం, మీరు చేసే పూజలను సరిగ్గా తెలుసుకోకుండా తప్పుగా చేయడం వల్ల మీ జీవితంలో సమస్యలు రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో మీరు మీ సమస్యల నుంచి తప్పించుకోవడానికి మీరు పితృదేవతలకు ఎలాంటి దానాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ రాశివారు ఈ సమయంలో స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. వాటితో పాటు శనగలను కూడా దానం ఇవ్వడం వల్ల పితృదేవతలు సంతోషించి మీ జీవితంలో వచ్చే సమస్యలన్నింటినీ తొలగించేలా చూస్తారు. అంతేకాకుండా మీరు దానం చేయడం వల్ల మీరు ఈ సమయంలో గవర్నమెంట్కు సంబంధించిన ఉద్యోగాల ద్వారా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశి గల ఉపాధ్యాయులకు కూడా ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా kumbha rashi వారు శనగలే కాకుండా పెసల్ని కూడా దానంగా ఇస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. అంతేకాకుండా పెసల్ని దానంగా ఇవ్వడం వల్ల ఈ రాశి వారికి ఎవరికైతే సంతానానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవి పూర్తిగా పరిష్కారం అవుతాయి. అలాగే వీటితో పాటుగా బొబ్బర్లను కూడా దానంగా ఇస్తే మీకున్న వాహన గండాలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు మీ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇది కాకుండా ఈ రాశి వారికి ఎన్నో సంవత్సరాల నుంచి వారి నగలు బ్యాంకులో ఉంటే అవి ఎన్ని విధాలుగా తెచ్చుకుందామనుకున్నా కుదరనప్పుడు తప్పనిసరిగా స్వయం పాకంతో బియ్యంతో కలిపి బొబ్బర్లను దానంగా ఇస్తే మీరు బ్యాంకులో పెట్టిన నగలు తప్పనిసరిగా తెచ్చుకుంటారు. అంతేకాకుండా kumbha rashi వారు ఆవుకి అరటికాయలను తినిపించడం ద్వారా తీపి పదార్థాలను తినిపించడం, అంతేకాకుండా బియ్యపిండిని బెల్లంతో కలిపి ఆవుకు తినిపించడం ద్వారా కూడా పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అలా మీపై పితృదేవతల అనుగ్రహం ఉంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవడంతో పాటు మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అంతేకాకుండా స్వయం పాకంలో ఏ ఏ వస్తువులు ఇవ్వాలి, అలాగే ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. స్వయం పాకంలో తప్పనిసరిగా బియ్యం ఇవ్వాలి. అవి మీరు తినే బియ్యమైనా కావచ్చు, లేకపోతే ఇంకా మంచి బియ్యాన్ని కూడా ఇవ్వచ్చును. అంతేకాని బాగా తక్కువ రేటుకు దొరికే బియ్యాన్ని మాత్రం ఇవ్వరాదు. అంతేకాకుండా బియ్యంతో పాటుగా స్వయం పాకంలో కూరగాయలు కూడా ఇవ్వాలి. అవి 1-2 కాకుండా అరకిలో పావు కిలో ఇస్తే వారు వండుకుని తినడానికి బాగుంటాయి. అలాగే ఈ రాశి గలవారు ఎవరైతే తమ జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నామని అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా పితృదేవతారాధన చేయడం ద్వారా తమ జీవితంలో తప్పనిసరిగా అభివృద్ధిని పొంది ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. అంతేకాకుండా దక్షిణాయనంలో విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. అందువల్ల ఈ సమయంలో ఈ రాశివారు ఆవులకు గోసేవ చేయడం ద్వారా అనేక శుభ ఫలితాలను పొందవచ్చును. అలాగే ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పితృదేవతలను పూజిస్తూ వారికి స్వయం పాకాన్ని దానం ఇవ్వడం ద్వారా మీ జీవితంలో వచ్చే అన్ని సమస్యల్ని పరిష్కారం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.